ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. తులారాశి. ఈ తులారాశిలో చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జూలై నెల 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నవగ్రహ నక్షత్ర సామూహిక పరిహారాలు ఏవైతే ఉన్నాయో సంవత్సర దీక్ష సాగుతున్నాయి. అవన్నీ జూలై 3వ తారీఖున devaprasna కార్యాలయం జరుగుతాయి. లైవ్ టెలికాస్ట్ చేస్తాం, చూడండి. వివరాలను కూడా ఈ రాశి ఫలితాలు వీడియో రూపంలో అందజేస్తాను. మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ఈ ఆషాఢ మాసం 6వ తారీఖు నుంచి అతిశక్తివంతమైనటువంటి వారాహి నవరాత్రులు, గురు పౌర్ణమి, అనేక పర్వదినాలు. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో వారాహి నవరాత్రి దీక్షలు సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈ సంవత్సరం విశేషం ఏమిటంటే, ప్రతిరోజు వారాహి హోమంతో పాటుగా విశేష హోమాలు జరుగుతాయి. వివరాలను మీ త్వరలో అందజేస్తాను. శతచండీ పారాయణ, 100 సార్లు చండీ సప్తశతి పారాయణ చేసి చండీ హోమాలు నిర్వహిస్తాము. ఆ పూజల వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు వీడియోలు అయిన తర్వాత పూర్తిగా వివరాలను అందజేస్తాను, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ కప్స్ ఇంకా తీసుకుందాం. కింగ్ ఆఫ్ వ్యాండ్స్ ఇంకా తీసుకుందాం. 8 ఆఫ్ పెంటికల్స్. ఏనుగు పెడుతూ ఉంటే వెనకాల కుక్కలు మరుగుతూ ఉంటాయి, కానీ ఏనుగు పట్టించుకోదు. మీరు ఏనుగులాగా ఉంటారు ఈ సమయంలో. మీకు తెలుసు మీ గురించి వెనకాల ఎవరేమనుకుంటున్నారు, మిమ్మల్ని ఎలా కామెంట్ చేసుకుంటున్నారు, మిమ్మల్ని ఏ దృష్టిలో ఎలా చూస్తున్నారు, మంచిగానా చెడుగానా, మీతో అవసరం ఉందా, మీ మీద అభిమానంతోనా, అన్నీ మీకు తెలుసు. కానీ ఏది పట్టించుకోరు. మీ పని మీరు చేసుకుంటారు. నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా సంసారం, ఇలాగ ప్రయారిటీ ఎంతవరకు ఒక చిన్న సర్కిల్, ఆ సర్కిల్లో మీ కుటుంబ సభ్యులు, పైన ఇంకెవరూ లేరు. అలాగా మీ ఫ్యామిలీకి టాప్ ప్రయారిటీ ఇచ్చి ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు మీరు. ఈ సమయం అంతా కూడా ఈ 15 రోజులు ఆనందకరంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. మీకు తెలుస్తూ ఉంటాయి మీ గురించి ఏమంటున్నారు, వెనకాల ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా. ఏది మనసులో పెట్టుకోవద్దు, ఎవరిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి. అసలు ఎవరిని మీరు పట్టించుకోవద్దు. ఇదే మీకు ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 2 of swords, present 6 of wands, future page of swords. మీ పాస్ట్లో తీవ్ర మానసిక ఒత్తిడి, తెలియని శత్రువుతో పోరాటం, ఎవరిని ఎలా చెప్పాలి, ఎవరికి ఏం చెప్పాలి తెలియని అయోమయ స్థితి, చికాకులు, మానసిక ఒత్తిడి. ప్రస్తుతంలో ఏది పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తుంటారు. ఎవరు ఎలా అనుకుంటే నాకు అనవసరం, నా లైఫ్ నా ఇష్టం, నేను ఎలా ఉంటాను, ప్రశాంతంగా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. హాయిగా సుఖంగా ఉంటుంది, ఎటువంటి ఏది పట్టించుకోరు. చిన్న చిన్న విజయాలు ఉంటాయి, చిన్న చిన్న గౌరవాలు పొందుతారు, ప్రశాంతంగా వాతావరణం సాగిపోతుంది. మీ పని మీరు చూసుకుంటారు, పక్క వాళ్ళని ఎవరు పట్టించుకోరు. ఇది ఉత్తమం, ఇలాగే ఉండండి. ఫ్యూచర్ కార్డులో కొన్ని సందర్భాల్లో కొంత మీకు కోపం తెచ్చుకునే పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఎవరితోనూ ఏమీ మాట్లాడకండి, ఏది పట్టించుకోకండి. ఇక్కడ మీకు చెప్పాను కదా, ప్రస్తుతం మీకు బాగుంటుంది. మీ వెనకాల కొంతమంది మిమ్మల్ని మాట్లాడుతూ ఉంటారు, కొన్ని మాటలు అనుకుంటూ ఉంటారు. అవన్నీ మీకు తెలిసి ఒక స్టేజ్లో మీకు కంట్రోల్ చేసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. మీరు కూడా మాట విసిరే అవకాశం ఉంటుంది. దాని మూలంగా ఫ్యూచర్ కార్డులో కొంత ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల మౌనంగా ఉండండి, పట్టించుకోకండి. సమాధానం చెప్తే వాదన పెరుగుతుంది, సమాధానం చెప్పకపోతే మీకు చేత కాదు, మీకు పౌరుషం లేదు అని అనుకుంటారు ఎదురు వాళ్ళు. అనుకోనండి, నష్టమేముంది దానివల్ల పోయేదేమి ఉండదు, మీరు ప్రశాంతంగా ఉంటారు. అలా ఆలోచించుకోండి అంతే. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా జస్టిస్, సామాజికంగా 7 ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, ప్రశాంతంగా ఉంటారు. మీకు రావాల్సిన గౌరవం మీకు వస్తుంది, పొందవలసిన గౌరవం పొందుతారు, ప్రశాంతంగా ఉండదు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. సామాజికంగా అనుకున్నప్పుడు సమాజాన్ని కొంత మీరు ఊహించుకుంటారు, వీళ్ళు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఈ రకంగా ఉండాలి, నేను వీళ్ళతో ఎలా ఉన్నా కదా, వాళ్ళు నాతో ఎలా ఉండాలి, మీరు కొన్ని ఊహించుకుంటారు. వాస్తవంలో అలా జరగదు. ఎంతమందిని మనం మార్చగలుగుతాం, ఎంతమంది మనం తృప్తిపరచగలుగుతాం, ఎంతమంది మనం దారిలో తెచ్చగలుగుతాం అనే విషయం ఆలోచిస్తే ఎవరిని దారిలో తేలేరు, ఎవరిని మార్చలేని విషయం మీకు అర్థమయ్యి ఏది పట్టించుకోరు, వదిలేసేయండి అన్నీ కూడా. మీ పని మీరు చూసుకోండి. ఫస్ట్ కార్డు మీ 10 ఆఫ్ కప్స్ వచ్చింది, మీరు మీ ఫ్యామిలీ అంతే, మిగతా ఏం పట్టించుకోవద్దు. ఇదే మీకు ఉత్తమమైనటువంటి సూచన. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? 5 ఆఫ్ కప్స్, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, కొంత మీకు నిరుత్సాహంగా ఉంటుంది, ఉన్నదాంతో తృప్తి పడాలి. ఉద్యోగం మారాలి లేదా ప్రాజెక్ట్ మారాలి అనే ప్రయత్నాలు ఏమైనా చేస్తే ఈ సమయం మీకు అనుకూలం కాదు. కొంత కొత్త దాంట్లోకి వెళ్ళినా కానీ, కొత్త ప్రాజెక్టుకి వెళ్ళినా, కొత్త జాబ్ మారినా కానీ మీకు చికాకుగానే ఉండదు, తృప్తికరంగా ఉండదు. ఉన్నదాంతో మీరు తృప్తిపడి ప్రశాంతంగా ఉద్యోగం పోకుండా మీరు కాపాడుకోండి, ఉద్యోగం జాగ్రత్తగా చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 6 ఆఫ్ కప్స్, ఏదైనా రెఫరెన్స్ జాబ్ ట్రై చేస్తూ వస్తుంది, కానీ మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్లో పెట్టద్దు. రెఫరెన్స్లో అయితే ఖచ్చితంగా మీ జాబ్ దొరుకుతుంది, ఫేక్ పెడితే మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎందుకని మీకు జన్మరాశికి 8వ స్థానం గురుగ్రహ సంచారం అనుకూలంగా లేదు, అందువల్ల మీరు ఫేక్ ఎక్స్పీరియన్స్ పెడితే కొన్నాళ్ళకు ఒక నెల 2 నెలలకు ఉద్యోగం పోతుంది, ఇబ్బంది పడతారు. రెఫరెన్స్లో ట్రై చేయండి, గ్యారంటీగా వస్తుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, పని ఒత్తిడి పెరిగిపోతుంది, పని భారం పెరిగిపోతుంది, శారీరక శ్రమ ఎక్కువైపోతుంది. అందువల్ల కొంచెం ప్రిపరేషన్ జాగ్రత్తగా చేసుకోవాలి, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది, సహాయం తక్కువగా ఉంటుంది, సహకారం తక్కువగా ఉంటుంది, ప్లానింగ్ ఎగ్జిక్యూషన్ అన్నీ మీరే చేసుకోవాలి. ఎలా చేయాలి ప్లాన్ మీరే చేయాలి, ఐటమ్స్ అన్నీ మీరే తెచ్చుకోవాలి, వ్యాపారం మీరే చేయాలి, లోన్స్ మీరే క్లియర్ చేయాలి, సేల్స్ మార్కెటింగ్ ప్రొడక్షన్ అన్నీ మీరే చేసినట్టుగా వన్ మ్యాన్ ఆర్మీ కింద ఉంటుంది. కొంచెం లోడ్ తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? డెత్ కటింగ్ కార్డు తీసుకోవాలి.
హై ప్రెస్టస్. అకస్మాత్ ధనలాభాలు కలిగే అవకాశం ఉంది. ఏమైనా పూర్వీకుల ఆస్తులు సెటిల్మెంట్లు ఏమైనా జరిగి వచ్చే అవకాశం ఉంటుంది. మీరు నోరు తెరిచి అడిగితే మీకు ఏదైనా వస్తుంది. మీరు నోరు తెరవరు, మౌనం వదలాలి. మీకు రావాల్సిందని ఖచ్చితంగా మీరు అడిగి రాబట్టుకోవాలి. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆర్థికంగా బలమైన మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా వృద్ధి కలిగే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 3 ఆఫ్ సోర్డ్స్. ఇంకో కార్డు తీసుకుందాం. స్ట్రెంగ్త్. తీవ్ర మనోవేదన కలుగుతుంది మీకు. మొట్టమొదటి కార్డులో మనకి ఏమొచ్చింది? 10 of cups, king of wands వచ్చింది. మీ వెనకాల అనేవాళ్ళు ఉంటారు, మాటలు అనేవాళ్ళు ఉంటారు. మీరు పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి, మీరు సుఖంగా ఉండండి అని చెప్పాను. ఇక్కడ మీకు ఎవరన్నారు మీకు తెలిసిపోతూ ఉంటుంది. మీ ఎదురుగానే మిమ్మల్ని ఉద్దేశించి వేరే వంకపెట్టి మాట్లాడుతూ ఉంటారు. ఎంత తట్టుకుంటారు? ఏదో టైంలో బ్లాస్ట్ అవుతారు ఎవరైనా కానీ. అందువల్ల మనసుకి బాధ కలిగించే సంఘటనలు కొన్ని జరుగుతాయి. బలవంతంగా పరిస్థితులు కంట్రోల్ చేసుకోవాలి. ముఖ్యంగా మీరు 3వ తారీఖు నుంచి 8వ తారీఖు దాకా మౌనాన్ని ఆశ్రయించండి. అనవసర విషయాలు ఎవరితో తలదూర్చి మాట్లాడద్దు, ఎవరితో ఏమీ చెప్పొద్దు, ఏం మాట్లాడద్దు. మీరు ఎంత కామ్గా ఉంటే అంత మంచిది. సమీప బంధు వియోగాలు కొంతమందికి కనబడుతున్నాయి, చాలా కొద్దిమందికి. సమీప బంధువులు కొంచెం స్నేహితులు కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చనిపోయే అవకాశం, పెద్దవాళ్ళు ఎవరైనా కుటుంబంలో కాలం చేసే అవకాశం అందరికీ కాదు, ఎవరికి కొంతమందికే జరిగే దాని మూలంగా మనోవేదన కలుగుతుంది మీకు, కొంత మనసు గాయపడుతుంది. కొంచెం మనోధైర్యం పెంచుకోవాలి, అది అవసరం. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 5 ఆఫ్ వ్యాండ్స్. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 9 ఆఫ్ సోర్డ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 5 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? సన్. మగవారికి సంబంధించి కొంత మానసిక ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. పని భారం పెరిగిపోయి చెప్పానుగా ఉద్యోగం చేసేవాళ్ళకి, వ్యాపారం చేసేవాళ్ళకి కూడా కొంచెం ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి మగవాళ్ళకి కనబడుతుంది. ఏది ఎలా సర్దుకోవాలి, ఎలా ఎదుర్కోవాలి అర్థం కాక, ప్రయారిటీస్ దేనికి కావాలి అర్థం కాక కొంచెం చికాకు పడుతూ ఉంటారు. ఆడవారు ఒకసారి మీ జాతకం చూపించుకోండి, మీకు ఏదైనా పరిహారం అవసరం చేయించుకోండి. కొంతకాలం వ్యతిరేకంగా ఉంటుంది. మానసిక ఒత్తిడి, ఆందోళన పెరిగిపోతూ ఉంటాయి. ఏం జరగదు, ఏం జరుగుతుందో అనేటువంటి భయంలో కాలం గడుపుతూ ఒత్తిడి పెంచుకుంటూ ఉంటారు. వైవాహిక జీవితానికి సంబంధించి కూడా పెద్దగా ఇబ్బందులు ఏమి ఉండవు, పర్వాలేదు, సాఫీగానే కాలం సాగిపోతుంది. ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఉంటారు. భార్యాభర్తలు కూడా సహాయ సహకారాలు చేసుకుంటూ ఉంటారు. అనుకూలమైన కాలమే, చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమీ కనబడట్లేదు. సంతానపరంగా ఒకళ్ళకి సంబంధించి కొంత నిరుత్సాహం ఉంటుంది. అనుకున్న సక్సెస్ రాకపోవడం, కొంత ఉద్యోగాలు వాటిలో చిక్కులు చికాకులు, డిసప్పాయింట్మెంట్ ఉంటుంది సంతానపరంగా కొన్ని విషయాల్లో కొంతమందికి. అది కూడా 6, 7, 8 తారీఖులో కనబడుతుంది. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది, సహాయం లభిస్తుంది, సహకారం లభిస్తుంది, మంచి మీ గోల్స్ రీచ్ అవుతారు. అనుకూలమైన కాలం, అన్ని రకాలుగా మీకు బాగుంటుంది. నక్షత్రాల వారీగా తీసుకుంటే చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. స్వాతి వాళ్ళకి ఎలా ఉంటుంది? 9 ఆఫ్ సోర్డ్స్. విశాఖ వాళ్ళకి ఎలా ఉంటుంది? లవర్స్.
చిత్తా నక్షత్రం వాళ్ళకి జీవితంలో కొన్ని కొత్త మార్పులు వస్తూ ఉంటాయి, కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. ఒకసారి ఆగి నిల్చుని నేనేం చేశాను, నేనేం సాధించాలి, నాకేముంది, వాస్తవంలోకి వస్తారు. జీవితంలో అనేక మార్పులు చేర్పులు చేసుకుంటారు, పొరపాట్లు సరిదిద్దుకుంటారు. జీవితాన్ని మంచి మార్గం ముందు వెళ్ళడం కోసం ఏం చేయాలో అవన్నీ కూడా చేసుకుంటారు. స్వాతి నక్షత్రం వాళ్ళకి గతంలో జరిగిన సంఘటనలు రిపీట్ అవుతూ ఉంటాయి. మంచి కానీ చెడు కానీ, మాట అన్నారా మాట పడ్డారా, డబ్బు ఖర్చు పెట్టారా డబ్బు వచ్చిందా, రిపీట్ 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 రిపిటేషన్ జరుగుతూ ఉంటుంది. అనేక సందర్భాలు సంఘటనలు మీరు ఊహించినంత వేగంగా ఎదుర్కొంటూ ఉంటారు. కొంచెం సహనంతో ఉండండి, జాగ్రత్తగా చూసుకోండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి కొంచెం చికాకులు ఉంటాయి. మీకు చెప్పాను కదా, సమయ బంధు వియోగం అని చెప్పాను, కొంతమందికి కలిగే అవకాశం ఉండదు. ముఖ్యమైన కార్డులు అనుకున్నాం కదా. ఎవరికైనా పెళ్లి సంబంధం క్యాన్సిల్ అవ్వడం, సెటిల్ అయిన సంబంధం క్యాన్సిల్ అవ్వడం అనేది కొంతమందికి ఈ విశాఖ నక్షత్రం వాళ్ళకి కనబడుతోంది. మీరు అనుకున్న వాళ్ళు మీ వాళ్ళు కాదు, వాళ్ళు వేరు, వాళ్ళు వేరే ప్రపంచం ఉన్న విషయం మీకు అర్థమవుతూ ఉంటుంది. ప్రతి మనిషికి పర్సనల్ ఎజెండా ఉంటుంది. ఆ పర్సనల్ ఎజెండాలో కొంతమంది ఉంటారు. మీరు ఎవరైతే మీరు బాగా మీ వాళ్ళు అనుకుంటారో వాళ్ళ పర్సనల్ ఎజెండాలో పర్సనల్ లైఫ్లో మీరు ఉండరనే వాస్తవం మీకు బోధపడి ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాక కొంత తికమక పడతారు. ఎదుర్కోండి, ఎలాంటి సమస్య వచ్చినా ఎదుర్కోండి. ఎవరికి పెళ్లి సెటిల్ అయితే సెటిల్ అయిందని వెంటనే చెప్పేసుకోవద్దు అందరికీ. కొంచెం కుటుంబంలో చిక్కులు కానీ కలతలు కానీ ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. సమస్యని మనం అయ్యా బాబుని బతిమాలు చేసుకోవాలి తప్ప దెబ్బలాడుకుంటే పరిష్కారం కాదని విషయం మీకు అర్థమవుతుంది. సహనంతో ఉండండి, మౌనంగా ఉండండి, అనవసర వాదనలు పెట్టుకోవద్దు. పరిహారం ఏం చేయాలి? చిత్తవాళ్ళు ఏం చేయాలి పరిహారం? 9 ఆఫ్ కప్స్ నిత్య పూజ చేసుకునే చాలు, ప్రత్యేక పరిహారం ఇది అక్కర్లేదు. నవగ్రహాన్ని పూజించండి, నవగ్రహ హోమం చేయించుకోండి, నవగ్రహ ప్రదక్షిణం చేయండి. స్వాతి వాళ్ళు ఏం చేయాలి? 7 ఆఫ్ సోర్డ్స్ కార్తవీర్యార్జున మంత్రం హోమం చేయించుకోండి. ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః. విశాఖ వాళ్ళు ఏం చేయాలి? హీరో ఫ్యాంట్ దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ అనే మంత్రం జపం చేసుకోండి, బాగుంటుంది. ఈ పరిహారాలన్నీ జూలై 3వ తారీఖున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలు జరుగుతాయి. అలాగే 6వ తారీఖు వారాహి నవరాత్రులు వీడియోలు అందజేస్తాం, చూడండి. వారాహి అమ్మని ఆరాధన చేయండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.